లో సర్వే నంబర్ నూట రెండు నూట మూడు లోపల డెబ్బై పాయింట్ ముప్పై ఏడు గుంటల ప్రభుత్వ భూమి అనేటువంటిది ఉంది. ఇప్పటికీ రెవెన్యూ రికార్డుల ప్రభుత్వ భూమిగానే ఉంది. అనేక సంవత్సరాల నుండి కూడా ఈ భూమిని భూమి లేనటువంటి ఈ గ్రామ దళితులైనటువంటి వాళ్లకు పంచాలని చెప్పేసి అని తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి వ్యక్తిగతంగా విజ్ఞాపన పత్రాలు ఇచ్చి దరఖాస్తులు పెట్టుకోవడం అనేటువంటి జరిగింది. ఈ భూమిని ఈ గ్రామస్తులు కాని వాళ్ళు, ఈ కోయిరు, జహీరాబాదు ఈ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు కాకుండా ఇతర ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఆ భూమిని ఆక్రమించుకున్నారు. ఈ ఆక్రమించుకున్నటువంటి భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, ఆ రకంగా భూమి లేని పేదలకు పంచాలని చెప్పేసి అని కోరుతూ అనేక సంవత్సరాల నుంచి విజ్ఞప్తి చేసినా కూడా అధికార యంత్రాంగంలో చలనం లేదు. రెవెన్యూ యంత్రాంగం మొత్తం కూడా వాళ్ళకి దాసోహం అయిపోయింది. ఈరోజు వాళ్ళు చెప్పేటువంటి పద్ధతుల్లో నడుచుకునేటువంటి పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర హైకోర్టు లోపల కేసు వేసినాం. ఆ కేసులో రెండు నెలల లోపల వీళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి, వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి అని రాష్ట్ర హైకోర్టు డైరెక్షన్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. రెండు నెలలు పోయి పదకొండు నెలలు గడిచినప్పటికీ ఇప్పటికీ ఇక్కడ దరఖాస్తు పెట్టుకున్నటువంటి వాళ్లకు భూములు ఇవ్వలేదు. కబ్జా చేసిన వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి వెంటనే కబ్జా చేసినటువంటి వాళ్ళ మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కింద కేసు పెట్టాలని, ఆ రకంగా భూమి లేనటువంటి ఈ గ్రామ దళితులకు భూములు ఇవ్వాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ భూమిని ఆక్రమించిన వాళ్ళ శిక్ష ఆక్రమించిన వాళ్ళ మీద చర్యలు జరిగేంత వరకు, వీళ్లకు భూములు వచ్చేంత వరకు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున పోరాటం చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు కొత్తగా వచ్చిండ్రు, దీని పట్ల చర్య తీసుకొని రెవెన్యూ యంత్రాంగం వెంటనే కదలాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రెవెన్యూ అధికారుల మొండి వైఖరి శిక్షించాలి. గవర్నమెంట్ భూమిని కబ్జా చేసిన వాళ్ళను వెంటనే వర్ధిల్లాలి. వ్యవసాయ కూలీల ఐక్యత వర్ధిల్లాలి. వ్యవసాయ కూలీల ఐక్యత జిందాబాద్. వ్యవసాయ కార్మిక సంఘం జిందాబాద్.
సారు, భూమి లేక మేము ఆరాడుతున్నాము. మస్తు ఏండ్ల ఈడికి మాకు భూమి కావాలి. పేదోళ్ళం ఉన్నాం మేము, మాకు భూమి కావాలి, గవర్నమెంట్ భూమి కావాలి అంటున్నాం. ఈడికి మూడు నాలుగేండ్లు ఎక్కువ, ఎనిమిది ఏండ్లు అయినా ఎక్కువ అయినా.
కోయిర్ మండల పరిధిలోని నాగిరెడ్డిపల్లి గ్రామంలో సర్వే నెంబర్ ఒక వంద మూడు, ఒక వంద రెండు ప్రభుత్వ భూమి విస్తీర్ణం డెబ్బై ఎకరాలు ఉన్నది.
ఈ సర్వే నంబర్ మొత్తం ప్రభుత్వ భూమి, ఎవరికి కూడా అసైన్మెంట్ చేయలేదు, ఎవరికి ఇవ్వలేదు. అయితే ఈ సర్వే నంబర్లో పేదలకు ఇవ్వాలి అని చెప్పేసి గతంలో చాలాసార్లు వినతి పత్రాలు సమర్పించడం అనేది జరిగింది. ఆ విధంగా దానికి సంబంధించినటువంటి వాటిని ఎవరెవరు ఇచ్చారు, ఏంటిది, వాటన్నిటిని కూడా గతంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారు వాళ్ళందరినీ ఎవరైతే దరఖాస్తులు ఇచ్చారో వాటిని ఎంక్వైరీ చేయడం జరిగింది. వీటి మీద వెంటనే ఇవ్వాలి అని చెప్పేసి హైకోర్టులో కేసు కూడా వేయడం జరిగింది. అయితే గతంలో రెండు వేల ఆరు సంవత్సరం తర్వాత ప్రభుత్వం ప్రభుత్వ భూమి ఇవ్వడానికి అసైన్మెంట్ కమిటీలు వేసి అసైన్మెంట్ కమిటీలో అప్రూవల్ పొందిన తర్వాత ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ విధంగా ప్రభుత్వ భూములు ఇవ్వడానికి ఉన్నటువంటి పద్ధతి. అయితే గత పది పదిహేను సంవత్సరాలుగా ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి అసైన్మెంట్ కమిటీలు కానీ అదేవిధంగా ప్రభుత్వ భూమి ఇవ్వడం అనేది మన కోహిర్ మండలంలో జరగలేదు. కాబట్టి ఈ జరగని పక్షంలో ఆ విధంగా ఎవరైతే నాగిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్నటువంటి పేదలు ఎవరైతే మాకు ఈ భూమి కేటాయించాలి, ప్రభుత్వ భూమి ఒక వంద మూడు ఒక వంద రెండు సర్వే నంబర్లో ఉన్నటువంటి డెబ్బై ఎకరాల భూమి మా పేదలందరికీ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుగుణంగానే మనం విచారణ చేశాం, వీళ్ళ వీళ్ళు పేదలు అని చెప్పేసి గుర్తించాం. కానీ ప్రభుత్వం వైపు నుంచి ఈ విధంగా అసైన్మెంట్ కమిటీలు లేవు కాబట్టి మనం ఇవ్వడం జరగలేదు. ఆ విధంగా హైకోర్టు డైరెక్షన్స్ కూడా ఇచ్చారు, హైకోర్టు లోపల కేసు వేశారు. ఆ విధంగా ఇవ్వాలి పేదలకు అని చెప్పేసి హైకోర్టు పరంగా కూడా మనకు ఆర్డర్స్ ఆదేశాలు ఇచ్చారు. కానీ ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు కాబట్టి వాళ్ళకి ఇవ్వలేదు. అదేవిధంగా ఏదైతే ఆక్రమణలు జరిగింది అని చెప్పేసి వాళ్ళ నిన్న మొన్న జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో, ఆక్రమణలు ఏదైతే అసైన్మెంట్ కమిటీ లోపల ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం చేసిన వెంటనే ఆక్రమణలు తొలగించి ఎవరైతే ఆక్రమణ ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా నిన్న పత్రికలో వచ్చిన దాని ప్రకారం మొత్తం మిస్ అయిపోయింది ప్రభుత్వ భూమి అని చెప్పేసి చెప్పారు. ఎక్కడ మిస్ కాలేదు. ఎవరు ఆక్రమణలు జరిగినట్టు ఏదైతే మా దృష్టికి వచ్చినట్లయితే మా గిరిధవర్ గారిని పంపించి అదేవిధంగా నేను ప్రత్యక్షంగా వెళ్ళి ఆ స్థలం లోపల విచారణ చేసి ఆ విధంగా ఏమైనా ఆక్రమణలు ఉంటే తొలగించే ప్రయత్నం చేస్తాను.